నమస్కారం. Welcome back to our channel Lasya foods. ఈరోజు మనం చాలా త్వరగా అయిపోయే సూపర్ టేస్టీగా ఉండే పరాటా చేద్దాం. పరాటా అనగానే అందరూ టైం ప్రాసెస్ అనుకుంటారు. అస్సలు టైం పట్టదండి. చాలా సింపుల్గా వెజిటబుల్స్ లేకోకుండా ఇది చేసుకోవచ్చు. ఇలా లంచ్ బాక్స్కి, టిఫిన్, డిన్నర్లోకి ఇది చాలా బాగుంటుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇక్కడ 2 మెంబర్స్కి సరిపోయే విధంగా నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇవన్నీ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని తీసుకోండి. పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ తీసుకొని పైన అంతా ఇలా చపాతీ ముద్దకు అప్లై చేసేసి ఎండిపోకుండా ఉంటేసి పక్కన పెట్టేద్దాము. ఒక ప్లేట్ కానీ మూత కానీ మూసేసి ఇప్పుడు మనము స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, సోంపు అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకోవాలి. ఒక ప్యాన్ను స్టవ్ మీద ఉంచుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం మిక్సీకి పట్టుకున్న వాటన్నింటినీ ఇందులో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను టేస్ట్ కోసం పించ్ ఆఫ్ ఇంగు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే చేసుకోండి, లేదంటే లేదు. సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను ఇందులో యాడ్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా నిలువుగా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గిన తర్వాత పసుపు, కారము, గరం మసాలా అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి 5 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ శనగపిండి అందుబాటులో లేకపోతే పుట్నాల పప్పు లేదా పప్పుల పొడి అంటాం కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా హాఫ్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకుందాము. శనగపిండి వేయడం వల్ల ఇందులో మొత్తం తేమ అంతా ఇది పీల్చుకొని పరాటా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసంను ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఇలా పెద్ద పెద్ద ఉండలుగా చేసుకోవాలి. చపాతీ ఉండను తీసుకొని పొడిపిండి వేస్తూ ఈ విధంగా సర్కిల్గా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పైన ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేసి ఆయిల్ అంతా మొత్తం చపాతీ పైన స్ప్రెడ్ అయ్యే విధంగా రుద్దుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా సెంటర్ నుంచి నైఫ్తో ఏదైనా ఒక సైడ్కు ఈ విధంగా కట్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ను చపాతీలో 3 భాగాల వరకు కవర్ అయ్యే విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వైపు నుంచి మిగిలిన వైపుకు ఫోల్డింగ్ చేస్తూ ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలి.
విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొడిపిండిని చల్లుతూ ట్రయాంగిల్ షేప్లో చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టఫింగ్ బయటకు పోకుండా నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ రుద్దడం వల్ల పగిలిపోకుండా నీట్గా వస్తాయి. మనం చేసుకున్న ఈ పరాటాని ప్యాన్ పైన వేసి రెండు వైపులా ఒకసారి లైట్గా కాల్చుకోవాలి. మనము ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. అండి, మన Onion Paratha తయారైపోయింది. ఇప్పుడు మనం దీన్ని పెరుగు రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.